పరలోకమందున్న దేవ, ఉదయకాల సమయంలో మిమ్మల్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, ఘనపరచుటకు మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నా. ప్రభా, ఈ దినము సజీవుల లెక్కలో లేపి మిమ్మల్ని ఆరాధించుటకు, పూజించుటకు, ఘనపరచుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి, దయను బట్టి, దాక్షిణ్యమును బట్టి నీకు వందనాలు తండ్రి. మిమ్మల్ని స్తుతించుటకు, మిమ్మల్ని ఘనపరచుటకు సృష్టికర్త అయిన దేవా, నీ పాదములు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు, మిమ్మల్ని ఆరాధించుటకు, పూజించుటకు, మీరు చేసిన ప్రతి మేలుకై ప్రభా, చేయబోతున్న ప్రతి మేలుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిలో మోకరిస్తున్నాం. సువార్త కొరకై జ్ఞాపకం చేసుకొని ఉదయకాల సువార్తలో మీరు తోడుగా ఉండండి తండ్రి. శత్రు కార్యం లయపరచండి, చీకటి అంధకార శక్తుల కార్యం లయపరచండి ప్రభా. నీ రాజ్య సువార్త, నీ ప్రేమ తండ్రి ప్రకటించుటకు ప్రభా తండ్రి మీరు ఎంతైనా సహాయపడమని వేడుకుంటున్నాను. కృప చూపించమని వేడుకుంటున్నాను. నీ దయా దాక్షిణ్యమును చూపించమని వేడుకుంటున్నాను. కరుణా కటాక్షమును చూపించమని వేడుకుంటున్నాను ప్రభా. బహిరంగముగా నీ ప్రేమను ప్రకటించుటకు, నీ మరణ పునరుత్థానమును ప్రకటించుటకు సహాయపడమని వేడుకుంటున్నాను. సర్వలోక సృష్టికర్తవైయుండి ప్రభా, సర్వలోక పాపముల కొరకై ఈ లోకాన్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చి పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా, నిష్కల్మషుడిగా జీవించి తండ్రి, మీరు మీ సిలువలో మీరు పెట్టిన ప్రాణం, మీరు చిందించినటువంటి పరిశుద్ధ రక్తము ప్రభా తండ్రి, పాపికి క్షమాపణను, రక్షణను అనుగ్రహించుటకు మీరు దయచేస్తూ వచ్చినటువంటి మహాకృపను బట్టి నీ వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. నీ యొక్క ప్రేమను ప్రభా తండ్రి మా తోటి సహోదరులకు, సహోదరులకు పంచిపెట్టుటకు ప్రభా మీరు ఎంతైనా సహాయం అనుగ్రహించండి. ప్రేమ కలిగిన మనసుతో అందరూ కూడా ఆత్మతో సత్యముతో నింపబడిన వారై సమాధాన సువార్త వలనైన శుద్ధ మనసును జోడును తడుక్కొని నడుముకు నాకు ప్రభా తండ్రి నైనా సత్యమును దట్టి కట్టుకొని ప్రభా తండ్రి నడికట్టు కట్టుకొని ప్రభా సత్యమును దట్టి ధరించుకొని ప్రభా రక్షణను శిరస్త్రాణమును ప్రభా అలంకరించుకొని తండ్రి సువార్త ప్రకటించుటకు సహాయపడమని వేడుకుంటున్నాను. ప్రభా తండ్రి నైనా నీ రాజ్యము ప్రభా నీకు ప్రభావము మహిమను ఆరోపించుకుంటున్నాను. సహాయపడండి ప్రభా. మైక్ పెట్టేవారిని అయితేనేమి, లేఖనాలు చెప్పేవారిని అయితేనేమి, పాటలు పాడేవాళ్ళు అయితేనేమి, వాయిద్యాలు వాయించేవారిని అయితేనేమి, సువార్త ప్రభా ప్రకటించేవారిని అయితేనేమి ప్రభా ప్రేమతో నింపండి. సమస్తమైన కల్మషము నుండి విడిపించి ప్రేమతో మీరు ఏ విధంగా అయితే లోకమును ప్రేమిస్తూ వచ్చినారో ప్రేమతో తండ్రి నింపుటకు, ప్రేమతో సువార్తను ప్రకటించుటకు ప్రభా మా తోటి సహోదరులకు సహోదరులకు తండ్రి హృదయపూర్వకముగా ప్రేమించి సువార్త ప్రకటించుటకు సహాయపడండి ప్రభా. విద్వేషాలను ద్వేషాలను ప్రభా దూరపరచండి, హృదయంలో నుండి తీసివేయండి ప్రభా. అసూయ, ద్వేషము, కపటము, మాయ, అబద్ధము తండ్రి నాయన వీటన్నిటి నుండి దూరపరచండి. మనిషి స్వచ్ఛందంగా స్వచ్ఛంగా ప్రభా జీవించుటకు సహాయపడండి. కల్మషము లేని హృదయములు ప్రభా తండ్రి ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. శత్రువు ఈ లోక మాయ తండ్రి మనుషులలో మనుషులలో దూరి తండ్రి మతాల మధ్య, కులాల మధ్య, మనుషుల మధ్య చిచ్చులు పెడుతుండగా తండ్రి ఈ లోకము యొక్క ఆశ తండ్రి, ఈ లోకం యొక్క పొగరు, ఈ లోకం యొక్క గర్వము ప్రభా తండ్రి, ఈ లోకములో ఉన్నటువంటి మాయా చీకటి ప్రభా అనేకులలో ప్రభా జ్వరబడి విద్వేషాలు రెచ్చగొడుతుండగా ప్రభా ఎవరిది తప్పులేదు ప్రభా. ఆ మాయ ఎట్లా నడిపిస్తే అలా నడుస్తూ ఉన్నారు. క్రైస్తవులైనా, హిందువులైనా, ముస్లింలైనా తండ్రి నాయన ద్వేషపూర్వకముగా ప్రవర్తించే ప్రతి ఒక్కరిలోనూ మాయ ఉంది ప్రభా. విద్వేషాలు రెచ్చగొట్టే ప్రతి ఒక్కరిలో మాయ ఉంది తండ్రి. చీకటి మరణ ఛాయలలో ప్రభా కొట్టుమిట్లాడుతున్న నీ ప్రజలకు సువార్తను ప్రకటించుటకు, వెలుగును ప్రచురించుటకు, చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి ప్రభా నడిపించుటకు, నిత్య జీవార్థమైన మాటలను ప్రకటించుటకు మీరు ఎంతైనా సహాయపడమని వేడుకుంటున్నాను. నీ రక్షణను కనపరచమని వేడుకుంటున్నాను. నీ రక్షణను బాహాటముగా తండ్రి నాయన కనపరచమని వేడుకుంటున్నాను. మీరు మానవుని ఎంతగా ప్రేమించినారు ప్రభా, ఆ ప్రేమను ప్రభా వివరించుటకు తగినటువంటి ప్రభా తండ్రి మనస్సును అనుగ్రహించండి తండ్రి. ఎందుకు సిలువలో మరణించాలా? సృష్టికర్త అయ్యండి సిలువలో ఎందుకు మరణించినాడు? మూడు మేకుల మీద ఎందుకు వేలాడబడినాడు? చేతరానివాడా అని ప్రభా మానవుడు అడుగుతున్నాడు తెలియక. నిజమే ప్రభా, మానవుని యొక్క శిక్షను, అపరాధపు శిక్షను, అబద్ధానికి వచ్చే శిక్షను తండ్రి, మత్తుకు వచ్చే శిక్షను, వ్యభిచారంకు వచ్చే శిక్షను ప్రభా, అసూయ, ద్వేషము, కుట్ర, నరహత్యకు వచ్చే శిక్షను తండ్రి ఎలా ఉంటుందో అది మీరు సిలువలో కనుపరుస్తూ వచ్చినారు. మానవునికి నిజ స్వరూపమును, నిజమైన శిక్షను ప్రభా సిలువలో మీరు కనుపరుస్తూ వచ్చినారు. కనువిప్పు కలగజేయండి మా ప్రభా మేమైతే తట్టుకోలేము ఆ శిక్షను. మీరు సృష్టికర్త కాబట్టి ప్రతి మానవునికి రావాల్సినటువంటి శిక్షను సింబాలిక్గా తండ్రి చిహ్నముగా సిలువలో చూపించి, పాపము వలన వచ్చు జీతం మరణము అని మీ కృపావరము చేత తండ్రి నాయన ఆ శిక్షను మీరు భరించి పాపములు క్షమించుటకు ప్రభా తండ్రి అధికారము కలిగిన దేవుడుగా, అధికారము కలిగిన ప్రభువుగా, కుమారుడా నీ పాపములు క్షమింపబడినవని తండ్రి, నా కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచినని, పాపములు క్షమించినాను, పాపము చేయకుమని తండ్రి ఆజ్ఞాపించిన దేవుడుగా ఉన్నారు. మీరు ఎంతైనా కృపను అనుగ్రహించమని, కనికరమును చూపించమని మీ దయా దాక్షిణ్యమును కోరుకుంటూ, మీ కరుణా కటాక్షమును కోరుకుంటూ ప్రభా సిలువలో మీరు చూపించినటువంటి ప్రేమను ప్రభా తండ్రి నాయన మీ కృపను అందరి ఎడల మీరు కనపరుస్తున్నటువంటి మీ కనికరముకై వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ, నీ ప్రేమకై వందనాలు చెల్లించుకుంటూ, నీ ప్రేమను అర్థం చేసుకునే వారిగా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచమని వేడుకుంటూ తండ్రి మీరు చేస్తూ వచ్చిన ప్రతి మేలుకై నిన్ను స్తుతించేవారిగా ప్రజలందరినీ సిద్ధపరచమని వేడుకుంటున్నాను. అంతేకాదు ప్రభా, చదువుకునే పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాను. 10th class, intermediate తండ్రి పబ్లిక్ ఎగ్జామ్ల కొరకు సిద్ధపడుతున్న వారిని, ప్రాక్టికల్స్ చేస్తున్న వారిని ప్రభా తండ్రి నాయన, అదేవిధంగా ప్రభా ఎవరైతే రికార్డులు రాస్తున్నారో, ప్రాక్టికల్స్కు సిద్ధపడుతున్నారో వారందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించమని, మంచి తెలివి, వివేచన, బలమును అనుగ్రహించమని వేడుకుంటున్నాను. డిగ్రీ ప్రభా, పాలిటెక్నిక్, త్రిబుల్ ఈ తండ్రి, అదేవిధంగా ఇంజనీరింగు, బ్యాంక్ కోచింగు ప్రభా తండ్రి నాయన పీజీలు చేస్తున్న వారిని తండ్రి, డాక్టర్ చేస్తున్న వారిని, ఎంబీబీఎస్ చేస్తున్న వారిని తండ్రి, ఏఎన్ఎం కోచింగ్ చేస్తున్న వారిని ప్రభా తండ్రి, బీఎస్సీ నర్సింగ్ చేస్తున్న వారిని ప్రభా, ఎంతమంది వారి భవిష్యత్తుల కొరకు చదువుకుంటున్నారో, ఎంతమంది వారి భవిష్యత్తుల కొరకై కష్టపడి తెల్లవారుజామున లేచి చదువుతున్నారో వారందరినీ మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. భవిష్యత్తుల మీద భయం కలిగి ఉన్న వారందరినీ కూడా తండ్రి మీరే కనికరించి వారి భవిష్యత్తును ప్రభా మంచి ప్రభా తండ్రి బాటలో నడిపించమని వేడుకుంటున్నాను. తండ్రి సోమరులుగా కాకుండా సోమరితనం నుంచి తప్పించమని వేడుకుంటున్నాను. తండ్రి భవిష్యత్తు మీద భయం కలిగి జీవించుటకు మీరు ఎంతైనా సహాయపడమని వేడుకుంటున్నాను. తండ్రి పిల్లలందరూ కూడా తండ్రి యవన కాలంలో ప్రభా తండ్రి సెల్ ఫోన్ల ద్వారా, తండ్రి ఈ సోషల్ మీడియా ద్వారా, ఇన్స్టాలు ప్రభా, అదేవిధంగా ఫేస్బుక్లు, వాట్సాప్లు, తండ్రి టెలిగ్రాములు ప్రభా, అదేవిధంగా ప్రభా తండ్రి యూట్యూబులు, రకరకాలుగా యవనస్తులు చెడిపోతుండగా తండ్రి నాయన వారికి జ్ఞానం అనుగ్రహించింది. టైమును వృధా చేసుకోకుండా, యవనమును వృధా చేసుకోకుండా తండ్రి భవిష్యత్తును వృధా చేసుకోకుండా ప్రభా భయం కలిగి భక్తి కలిగి జీవించుటకు మీరు ఎంతైనా సహాయపడమని వేడుకుంటున్నాను. మీ ప్రేమ చేత ప్రభా తండ్రి దండించమని, భవిష్యత్తును ప్రభా చూపించమని వేడుకుంటున్నాను. నీ కృపలో భద్రపరచమని వేడుకుంటున్నాను. శత్రువు వారి హృదయములు తలంపులను తండ్రి హృదయం యొక్క తలంపులను చెడును తీసుకురాకుండా వారి హృదయంలో తండ్రి నీ వాక్యమును, వారి హృదయంలో నీ వాక్యమును సంచకరువుగా కంచెగా భద్రపరచమని వేడుకుంటున్నా. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును విని దాన్ని శ్రద్ధ జాగ్రత్తగా చూసుకున్నట్టు చేతనే కదా. నీ ఎదుట పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నానని కీర్తన గ్రంథం 119 అధ్యాయంలో రాయబడినట్టుగా తండ్రి మీ కృపా కనికరమును కోరుకుంటున్నాం, నీ దయా దాక్షిణ్యమును కోరుకుంటున్నాం. తండ్రి సహాయపడమని వేడుకుంటున్నాను. ఎక్కడ కూడా ప్రభా ఏ ఒక్కరు కూడా నశించి భవిష్యత్తులో ప్రభా తండ్రి నాశనం చేసుకోకుండా భయం లేకుండా జీవించకుండా తండ్రి కాపాడమని వేడుకుంటున్నాను. నీ కృప, నీ వాత్సల్యమును సమృద్ధిగా అనుగ్రహించమని వేడుకుంటున్నాను. సూర్యోదయమునకు ముందే ప్రభా నిన్ను స్తుతించుటకు, నిన్ను ఆరాధించుటకు, నిన్ను ఘనపరచుటకు పక్షుల కన్నా, మృగముల కన్నా, జంతువుల కన్నా ముందే ప్రభా, సూర్యుని కన్నా ముందే మిమ్మను తండ్రి దర్శించుకొనుటకు, సృష్టికర్తవైన మిమ్మను ప్రభా కొనియాడుటకు, మహిమా ప్రభావములు నీకు సమర్పించుటకు ఎంతైనా సహాయపడమని వేడుకుంటున్నాను. కృప చూపించమని వేడుకుంటున్నాను ప్రభా. తండ్రి, నీ దయలో ఇంతవరకు మీరు నడిపిస్తూ వస్తున్న విధానాన్ని బట్టి కూడా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. తండ్రి, దిలీప్కు మీరు ఇచ్చినటువంటి మంచి మార్కులను బట్టి నీకు వందనాలు. నీ కుమారుని నీ చిత్తంలో ఉంచుకొని ప్రభా, మీ చిత్తానుసారముగా ప్రభా నీ కుమారుని నడిపించి సంతోషపరిచిన విధానమును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. తండ్రి, నీ కృపను, నీ జ్ఞానమును, నీ దయను, దాక్షిణ్యమును ప్రభా కిరీటముగా మీరు ఉంచినందుకు నీకు వందనాలు. ఈ లోకములో నిన్ను ఘనపరచుటకు, మిమ్మల్ని మహింపరచుటకు తండ్రి, తన జీవితం ద్వారా మీకు మహిమా ప్రభావములు ప్రభా తండ్రి ఆరోపించుటకు మీరు మీ బిడ్డకు ఇచ్చిన సహాయ సహకారాలను బట్టి నీకు వందనాలు. జ్ఞానమును బట్టి వందనాలు, బలమును బట్టి వందనాలు. తండ్రి నాయన, హృదయములో మీరు ప్రేరేపించిన ఆశను బట్టి, ఆసక్తిని బట్టి నీకు వందనాలు. మంచి మార్కులను మీరు అనుగ్రహించినందుకు వందనాలు. అలాగే మంచి భవిష్యత్తును అనుగ్రహించమని, నీ కృపలో, నీ దయలో తండ్రి నీ బిడ్డను ప్రభా తండ్రి నడిపించమని వేడుకుంటున్నాను. శత్రువు ఎక్కడ మోసగించకుండా కాపాడమని యవ్వన కాలంలో తండ్రి నాయన మీకు ఇష్టమైన కుమారుడుగా జీవించుటకు, నీతి న్యాయములను అనుసరించి నడుచుకున్నట్టుకు మీరు ఎంతైనా సహాయపడమని వేడుకుంటున్నాను. ప్రభా, కావలసినటువంటి ప్రభా పనిని, ఉద్యోగమును ప్రభా మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. తండ్రి, కృప అనుగ్రహించి ప్రభా మీ నామమును ఘనపరిచే బిడ్డగా మీరు సిద్ధపరచమని వేడుకుంటున్నాను. తల్లిదండ్రిని సంతోషపెట్టే కుమారుడుగా మీరు ప్రభా తండ్రి కనికరించమని వేడుకుంటున్నాను. అదేవిధంగా ప్రభా మా పిల్లలందరికీ కూడా రక్షణ, మారుమనసు, పాపక్షమాపణ అనుభవం అనుగ్రహించమని తండ్రి, పాపములో పడిపోకుండా తండ్రి తలంపుల ద్వారా, క్రియల ద్వారా, శ్రేష్టల ద్వారా, చూపుల ద్వారా, మాటల ద్వారా తండ్రి ఎక్కడ కూడా తండ్రి శత్రువుకు చోటు ఇవ్వకుండా కాపాడమని, నీ కంచె వేసి భద్రపరచమని వేడుకుంటున్నాను. నీ కృపను కోరుకుంటున్నాను ప్రభా. తండ్రి సహాయపడండి. కష్టాల్లో ఉన్నవారిని, శ్రమల్లో ఉన్నవారిని, ఇరుకుల్లో ఉన్నవారిని, ఇబ్బందుల్లో ఉన్నవారిని, రోగముల చేత పీడింపబడుతున్న వారిని, సాతాను బంధకముల చేత పీడింపబడుతున్న వారిని విడుదల, విమోచన అనుగ్రహించండి ప్రభా. ఎంతమంది అయితే అవమానములు, శ్రమల్లో, నిందల్లో జీవితంలో ప్రభా కొనసాగుతున్నారో అటు వారిని విడుదల, విమోచన అనుగ్రహించండి. చిత్తానుసారము నేనే నా చిత్తానుసారముగా నీ పాపములను తీసివేసి తిని అన్నాడు. నీ వాగ్దానమును జ్ఞాపకం చేసుకో తండ్రి. కృపను అనుగ్రహించండి ప్రభా. మానవులుగా ఎంతవరకు సహాయం చేయగలం, పరిమితిని బట్టే సహాయం చేయగలం. అయితే సృష్టికర్తమైన మీరు తండ్రి, మీ ప్రేమ ఎంతో లోతైనది, ఎంతో విశాలమైనది, ఎంతో ఎత్తైనది. దాన్ని గ్రహించుటకు, దాన్ని కొలుచుటకు మా దగ్గర పరికరం లేదు. అంతటి ప్రేమ స్వరూపి మీరు. నిరంతరము ప్రేమించే దేవుడు, కనికరం చూపించుటలో ఐశ్వర్యవంతుడు మీరు తండ్రి. రోగముల చేత పీడింపబడుతున్న వారిని, తలనొప్పుల చేత పీడింపబడుతున్న వారిని ప్రభా, గుండె నొప్పుల చేత పీడింపబడుతున్న వారిని ప్రభా, కిడ్నీ సమస్యతో పీడింపబడుతున్న వారిని, క్యాన్సర్లతో పీడింపబడుతున్న వారిని తండ్రి, బ్యాక్ పెయిన్తో పీడింపబడుతున్న వారిని ప్రభా, కాళ్ళు తిముర్లతో పీడింపబడుతున్న వారిని తండ్రి, ఆయన కాళ్ళు చేతులు ప్రభా తండ్రి బలహీనతతో పీడింపబడుతున్న వారిని తండ్రి, మానసికంగా ప్రభా పీడింపబడుతున్న వారిని ప్రభా, మెంటల్ ప్రెషర్ పడుతున్న వారిని ప్రభా జ్ఞాపకం చేసుకోండి.
తండ్రి వారికి కావలసినటువంటి ఆరోగ్యమును మీరు అనుగ్రహించండి. యేసుక్రీస్తు ప్రభు దేవుని వైపు చూసేవారిగా సిద్ధపరచండి. తండ్రి, నీ వాక్కు స్వస్థపరుస్తుంది ప్రభా. నీ వాక్కును ప్రేమించే బిడ్డలుగా సిద్ధపరచండి. నీ వాక్యం స్వస్థపరుస్తుంది. ఇదిగో దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పింతును అని మీ వాగ్దానము ప్రభా స్వస్థపరిచేదిగా ఉంది. మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు మీకు ఆరోగ్యము కలగజేయును అని ప్రభా తండ్రి నీ లేఖనము నెరవేర్చబడినట్లుగా తండ్రి చీకటి అంధకార శక్తులు బంధింపబడిన వారిని విడిపించమని వేడుకుంటున్నాను. ప్రభా రోగముల చేత బాధల చేత పీడింపబడుతున్న వారిని, బాధింపబడుతున్న వారిని తండ్రి మీరే విడిపించండి. తండ్రి జ్ఞాపకం చేసుకోండి. నేను దేవుడనని ప్రభా మీరు సెలవిస్తూ వచ్చినారు. నేనే నా చిత్తానుసారముగా నీ పాపములు క్షమించే దేవుడినని మీరు సెలవిస్తూ వచ్చినారు. తండ్రి జ్ఞాపకం చేసుకొని వాగ్దానాలు మీరు అనుగ్రహించిన వాగ్దానాలన్నీ కూడా ప్రభా సంవత్సరం అంతంలోకి వచ్చినాం. వాగ్దానాలు మీరు నెరవేర్చమని వేడుకుంటున్నాను. కుటుంబ వాగ్దానాలు, వ్యక్తిగత వాగ్దానాలు, సంఘ వాగ్దానాలు ప్రభా మీరు నెరవేర్చమని వేడుకుంటున్నాను. తండ్రి కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాను. సహాయ సహకారములు మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. ప్రతి సంఘమును ప్రభా క్రిస్మస్ కొరకు ప్రభా జనవరి ప్రభా నూతన సంవత్సరం కొరకు మీరు సిద్ధపరచమని వేడుకుంటున్నాను. నూతనమైన మనసుతో, నూతనమైన తీర్మానాలతో, నూతనమైన తండ్రి వాగ్దానములతో కొత్త సంవత్సరంలో అడుగుపెట్టుటకు మీరు ఎంతైనా సహాయపడమని వేడుకుంటున్నాను. ఎవడైనాను క్రీస్తు నందు యెడల వాడు నూతన సృష్టి. ఇదిగో పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. జీవితములో క్రొత్తదనమును మీరు అనుగ్రహించమని కొత్త ఆలోచనలు అనుగ్రహించండి. మిమ్మల్ని మహింపరచుటకు, ఘనపరచుటకు, పూజించుటకు ప్రభా నీ చిత్తానుసారముగా జీవించుటకు నూతనమైన ఆ యొక్క అనుభవంలోనికి తీసుకొని రండి. అని పాత సంగతులను ప్రభా క్షమించమని వేడుకుంటున్నాను. నూతనమైన ప్రభా మంచి సంగతులను గ్రహించినట్లుగా ప్రతి ఒక్కరి హృదయమును మీరు సిద్ధపరచమని వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరి తండ్రి మనస్సును మీరు సిద్ధపరచమని వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరి జీవితమును సిద్ధపరచమని వేడుకుంటున్నాను.
ఎవరు కూడా తండ్రి నాయన తొట్టిల్లకుండా, ఎవరు కూడా నశించకుండా, ఎవరు కూడా ప్రభా నష్టపోకుండా కాపాడమని వేడుకుంటున్నాను. సంవత్సరంలో నష్టపోయిన నష్టమంతా కూడా తిరిగి నూతన సంవత్సరంలో సమకూర్చుకున్నట్టుకు మీరెంతైనా సహాయపడమని వేడుకుంటున్నాను. ఈ సంవత్సరంలో అనుభవించిన బాధలన్నీ కూడా తండ్రి నూతన సంవత్సరములో తండ్రి సంతోషములుగా మార్చమని వేడుకుంటున్నాను. ఈ సంవత్సరంలో అనుభవించిన నిందలన్నిటినీ కూడా, అవమానములన్నిటినీ కూడా తండ్రి నూతనమైన సంవత్సరంలో ఆశీర్వాదకరములుగా మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. ఈ సంవత్సరంలో కోల్పోయినటువంటి తండ్రి సమయాన్నంతా కూడా నూతన సంవత్సరంలో సద్వినియోగం చేసుకున్నట్టుకు మీరు ఎంతైనా కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాను. ఈ సంవత్సరంలో ప్రభా తండ్రి ఎక్కడైతే నష్టపోతూ వచ్చినారు, ఎక్కడైతే బాధపడుతూ వచ్చినారు, ఎక్కడైతే తండ్రి జారిపోతూ వచ్చినారు, ఎక్కడైతే పడిపోతూ వచ్చినారు, ఎక్కడైతే పతనమైతూ వచ్చినారో ప్రభా తండ్రి నూతన సంవత్సరంలో అన్నిటినీ సమకూర్చుకున్న రెట్టింతలుగా రెండింతలుగా తండ్రి ఉత్తేజపడి ఆశీర్వదింపబడుటకు మీ సన్నిధిని ప్రేమించే బిడ్డలుగా మీరు సిద్ధపరచమని వేడుకుంటున్నాను. తండ్రి వ్యాపారం చేసే వాళ్ళను కూడా ఆశీర్వదించండి ప్రభా తండ్రి. వారి వ్యాపారంలో తండ్రి తోడుగా ఉండండి తండ్రి, కృపను అనుగ్రహించండి, నష్టం రాకుండా కాపాడండి. ఉద్యోగం చేసే నీ బిడ్డలకు నూతన సంవత్సరంలో నూతనమైన ప్రభా భవిష్యత్తును మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. తండ్రి టీఏడిఏలు పెరగని వారు ప్రభా, జీతభత్యాలు పెరగని వారు ప్రభా, ఉద్యోగస్తులైతే చాలా బాధపడుతున్నారు ప్రభా తండ్రి నాయన. వారికి కూడా తండ్రి నూతన సంవత్సరంలో టీఏడిఏలు పెరుగుటకు తండ్రి జీతభత్యములు పెరుగుటకు సహాయపడండి. గవర్నమెంట్కు మంచి మనసును అనుగ్రహించండి తండ్రి. కష్టపడుతూ జీతం తక్కువ తీసుకుంటున్న పారిశుద్ధ కార్మికుల కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి నాయన. వారెంతగానో ప్రభా ఊరినంతటినీ శుభ్రపరుస్తారు. ఊరంతటినీ ప్రభా తండ్రి శుభ్రం చేసి చాలా చాలని జీతాలు తీసుకుంటూ అప్పులు చేసుకొని పిల్లలను చదివించుకుంటూ తండ్రి ఎంతో ఇబ్బందులు పడుతున్నటువంటి పారిశుద్ధ కార్మికుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారికి కావలసినటువంటి వేతనము గవర్నమెంట్ అనుగ్రహించినట్లుగా సహాయపడండి. వారు చేసే పని ఎంతో గంభీరమైన పని, గొప్ప పని తండ్రి నాయన. వారికి కావలసినటువంటి వేతనము అనుగ్రహించండి ప్రభా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంత ఓపిక ఉండాలా, ఊరిని శుభ్రపరచాలంటే ఎంతో ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, తల్లి లాంటి మనసు ఉండాలి ఒక బజారును దత్తత తీసుకున్నట్లే తండ్రి, ఒక బజారును శుభ్రపరచాలంటే ఒక తల్లి ఏ విధంగా అయితే బిడ్డను శుభ్రపరుస్తుందో ఆ విధంగానే తండ్రి ఊరినంతటిని శుభ్రపరచాలి. అటువంటి ప్రభా బిడ్డలు తండ్రి రోగాల పాలు కాకుండా కాపాడండి, అప్పుల పాలు కాకుండా కాపాడండి తండ్రి, వ్యసనాలకు ప్రభా తండ్రి లోబడకుండా కాపాడండి, త్రాగుడు నుంచి తప్పించండి ప్రభా. త్రాగుట చేత ఎంతమంది అయితే అప్పుల పాలైపోయినారు, తమ జీవితాలను కోల్పోతూ వస్తున్నారు, వారందరిని బట్టి ప్రార్థన చేసి విడుదల విమోచన అనుగ్రహించండి. ఎంతైనా నీ కృపకు అప్పగించుకుంటున్నాను. సువార్తలో తోడుగా నడిపించమని ఈ దినమంతటిలో అందరికీ శుభము కలుగునుగాక. ఈ దినమంతటిని ప్రభా తండ్రి మీ ఆశీర్వాదమును, ఆ ప్రభా నీ యొక్క దీవెనను ఈ దినమంతటిలో ప్రభా పొందుకునేవారుగా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచుదురుగాక తండ్రి. ఈ దినమంతటిలో జయ జీవితం కలుగుటకు మీరు ఎంతైనా కృపను అనుగ్రహించుదురుగాక. ఈ దినమంతటిలో పరిశుద్ధముగా జీవించుటకు మీ దయను కనికరమును అనుగ్రహించుదురుగాక తండ్రి. ఆత్మ తండ్రి మీరు ప్రభా ఆత్మ నడిపింపును అనుగ్రహించండి, మనస్సాక్షికి లోబడేవారిగా సిద్ధపరచండి. ఎక్కడ కూడా ప్రభా తండ్రి శత్రువుకు చోటు ఇవ్వకుండా కాపాడమని ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు అసలు స్తోత్రములు చెల్లించుకుంటూ నీ దయా దాక్షిణ్యమునకు మమ్మల్ని అప్పగించుకుంటూ ఈ దినమంతటిలో నీ చిత్తానుసారముగా నడిచి నిన్ను సంతోషపెట్టే బిడ్డలుగా సిద్ధపరచమని, నీతి న్యాయములు జరిగించి యెహోవా నీతి న్యాయములు జరిగించి నడిపించే దేవునికి ఈ ఉదయకాల సమయంలో కృతజ్ఞతా స్తుతులు అర్పణలు సమర్పించుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. దేవునికి స్తోత్రము మహిమ కలుగునుగాక. ప్రభు దీవెనలు, సృష్టికర్త అయిన దేవుని యొక్క ఆదరణ దీవెనలు అందరికీ కలుగునుగాక. Praise the Lord.